వేల గొర్రెలు. అదే ఆఖరి అధ్యాయము 12వ వచనంలో, 42వ అధ్యాయము 12వ వచనంలో ఏమున్నాయి?
14.
అతనికి 14,000 గొర్రెలు. హల్లెలూయా.
హల్లెలూయా.
మొదటిగా 7,000 గొర్రెలు ఉండే, 7,000 గొర్రెలు పోయినాయి. అయినప్పటికీ దేవుని గట్టిగా పట్టుకొని దేవుని విశ్వసిస్తూ ఉన్నాడు. అప్పుడు దేవుడు ఆఖరిలో వచ్చినప్పుడు దేవుడు ఏం చేసిండు?
14.
అతనికి 14,000 గొర్రెలను, 6,000 ఒంటెలను. ఒంటెలు ఉన్నాయి.
6.
మొదటి అధ్యాయము 3వ వచనంలో ఉన్నాయి. 3,000 ఒంటెలను. 1వ అధ్యాయము 3వ వచనం.
500, 500 జతల ఎడ్లును.
3,000.
3,000 ఒంటెలను ఉన్నాయి.
3,000.
3.
3,000 ఒంటెలు ఉన్నాయి. ఆఖరి అధ్యాయంలో 12వ వచనంలో ఉన్నాయి.
6,000.
హల్లెలూయా.
హల్లెలూయా.
అక్కడ 3,000 ఒంటెలు ఉన్నాయి, ఇక్కడ 6,000 ఒంటెలు అయినాయంట. హల్లెలూయా. అంటే మనం ఇది చూడం, మనం ఏం చూస్తాము?
హల్లెలూయా.
ఆ 7,000 పోయినాయి కదా, అరే 7,000 పోయినాయి కదా అనుకుంటాం. కానీ వాటిని విడిచిపెట్టి దేవుణ్ణి గట్టిగా పట్టుకొని ఎవరిని ఏమనకుండా దేవుని అందే మనం నిరీక్షణ కలిగి ఉన్నట్లయితే దేవుడు 14,000 ఇస్తాడు. హల్లెలూయా.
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 అందుకని ఇక్కడ 3,000 ఉన్నప్పుడు 6,000 ఒంటెలైనాయి. మళ్ళా 1000 జతల ఎడ్లును 1000 ఆడు గాడిదలను కలిగెను. 1000 జతల ఎడ్లు. మొదట ఏంటంటే జతలు, 500 జతలు.
500.
హల్లెలూయా.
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 మొదటగా 500 జతల ఎడ్లుండే. ఎన్నున్నాయి? 500 ఉండే మొదటిగా. ఇప్పుడు దేవుడు ఏం చేసిండు? 1000.
1000.
1000.
హల్లెలూయా. అంటే మనము దేవునిలో ఉన్నప్పుడు ఏదైనా కోల్పోయినట్లయితే దేవుడు వాటికి రెండింతలుగా దయచేస్తాడు.
హల్లెలూయా.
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 రెండింతలుగా ఆశీర్వాదము, రెండింతలుగా నిన్ను నీకు మేలు చేసేదను. హల్లెలూయా.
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 దేవుడు మనకు రెండింతలుగా మేలు చేయాలని ఆశపడుతున్నాడు. కానీ మనం ఏం చేస్తామంటే మనం కోల్పోయిన దాని మీదనే విచారిస్తాం, కానీ దేవుడు చేయబోతున్న వాటి మీద మనం మనసు ఉంచాం. హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే మనకు దేవుడు ఏం చేయబోతున్నాడు? రెండింతలుగా మేలు చేయబోతున్నాడు. హల్లెలూయా. ఇప్పటి
హల్లెలూయా.
హల్లెలూయా.
వరకు ఏవైతే కోల్పోయారో, ఏదైతే ఆర్థిక పరంగా ఏదైనా డబ్బులు ఏ విషయంలోనైనా కోల్పోయినట్లయితే, నీ ఆరోగ్యం కోల్పోయినావేమో, నీ ఆస్తి కోల్పోయినావేమో, కానీ దేవుడు ఏమంటున్నాడు? రెండింతలుగా నేను నీకు మేలు చేస్తాను, రెండింతల ఆశీర్వాదాన్ని నేను నీకు ఇస్తాను అంటున్నాడు. యోబు యొక్క జీవితం అంతయు మనం చూసుకున్నట్లయితే ఆయన శరీరం కూడా మొత్తము కురుపులతో ఉండే.